Hello traders, welcome to market analysis video. Market analysis చేసే ముందు ఒకసారి మార్కెట్లో ఈరోజు ఏం జరిగిందని ఒకసారి చెక్ చేద్దాం. మార్కెట్లో ఈరోజు గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి కింద వచ్చి నిన్న చెప్పిన లెవెల్ నుంచి జస్ట్ బౌన్స్ ఇచ్చింది. అంటే ఈరోజు టార్గెట్ హిట్ అయింది. అలాగే ఒక సైడ్ వేస్ మార్కెట్ ఉండి జస్ట్ ఒక ఫుల్ బ్యాక్ ఇచ్చింది పైకి. సో రేపు బ్యాంక్ నిఫ్టీలో ఏం జరగబోతుంది అనేది ఒకసారి చెక్ చేద్దాం. రేపు బ్యాంక్ నిఫ్టీలో అయితే ఇదే లెవెల్ అండి, 50,900. ఈ 50,900 అనేది ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ వర్క్ అవుతుందండి. ఈ ఇక్కడ నుంచి ఇక్కడ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉండదు కొద్దిగా. అంటే ఈ 100 పాయింట్స్ అనేది ఒక జోన్ అనమాట, ఈ 100 పాయింట్స్. సో ఈ 100 పాయింట్ నుంచి ఎక్కడి నుంచైనా అంటే ఈ లెవెల్ నుంచి ఒకసారి రావచ్చు, లేదా ఇది బ్రేక్ చేసి ఈ లెవెల్ నుంచి అయినా ఒకసారి రావచ్చు మార్కెట్ కిందకి. ఇది సప్లై జోన్ అండి. ఈ లెవెల్ నుంచి మార్కెట్ బౌన్స్ అవ్వచ్చు కిందకి. ఇది షార్ట్ టర్మ్ పీరియడ్లో చేసేవాళ్ళకండి. అలాగే డిమాండ్ విషయానికి వస్తే ఇది ఆల్రెడీ టెస్ట్ చేసిందండి మార్కెట్. అంటే ఈ లెవెల్కి వస్తే ఇది బ్రేక్ అవుతుంది. ఇది ఒకసారి, ఇది ఒకసారి, ఇది ఒకసారి, 3 సార్లు టెస్ట్ చేసింది ఇది. అంటే చాలాసార్లు ఇది వీక్ అయిపోయి ఉంటుంది మార్కెట్ టెస్ట్ చేసింది కాబట్టి. సో ఇది వీక్ అయ్యే ఛాన్స్ ఉంది రేపు మార్కెట్. దానికి ముందు ఇది ఒక చిన్న సపోర్ట్ ఉందండి. ఈ లెవెల్ నుంచి కొంచెం బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మార్కెట్. అలాగే పొజిషనల్గా చేసేవాళ్ళకండి ఇదేనండి 50,900 ఈ లెవెల్ అండి. ఈ లెవెల్ నుంచి కొంచెం ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఒక 150 పాయింట్స్, 200 పాయింట్స్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. డిమాండ్ అనేది లేదనమాట ఇక్కడ. డిమాండ్ జోన్ అనేది 50,500 అనేది ఆల్రెడీ ఇక్కడ నుంచి మార్కెట్ వెళ్ళింది కాబట్టి ఆల్రెడీ ఇది టెస్ట్ చేసింది ఈ లెవెల్స్ అన్నీ. సో ఇది వీక్ అయ్యే ఛాన్స్ ఉంది, ఇక్కడ నుంచి కిందకి వచ్చే ఛాన్స్ ఉండదండి మార్కెట్. ఇది బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్ అండి. అలాగే నిఫ్టీ విషయానికి వస్తే నిన్న చెప్పిన లెవెల్స్ అండి, ఇదే 24,800 ఇంకా టచ్ చేయలేదు మార్కెట్. ఈ లెవెల్ నుంచి మార్కెట్ డౌన్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది రేపు. ఇది పొజిషనల్ వాళ్ళకని, అంటే ఇక్కడ నుంచి ఒక 100 పాయింట్స్ డౌన్కి వస్తుంది ఈ లెవెల్ వరకు. ఇది ఒక సపోర్ట్ కనిపిస్తుంది కదండి, ఈ లెవెల్ వరకు మార్కెట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వస్తే మళ్ళీ ఈ లెవెల్ నుంచి కొంచెం బౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ 24,700 ఈ లెవెల్ని కానీ బ్రేక్ అయితే మార్కెట్ ఇక్కడ వరకు వస్తుందండి. ఇక్కడ వచ్చి కొంచెం సపోర్ట్ తీసుకుంటుందండి, ఇక్కడ నుంచి కొంచెం బౌన్స్ అవుతుంది మార్కెట్. ఇది పొజిషనల్ చేసేవాళ్ళకండి. అదే ఇంట్రాడే చేసే వాళ్ళకైతే సేమ్ అండి, 24,800 లెవెలే. ఈ లెవెల్ నుంచి కిందకు ఛాన్స్ ఉంటుంది. సో ఈ లెవెల్ని ఒకసారి మళ్ళీ ఈ లెవెల్కి వెళ్ళి కిందకు వస్తే ఈ లెవెల్ని ఒకసారి టచ్ చేస్తుందండి. 24,720 లెవెల్ని ఒకసారి టచ్ చేస్తుంది మార్కెట్. ఒకసారి టచ్ చేసి మళ్ళీ బౌన్స్ ఇస్తుంది.
అలాగే ఈ 24,700 లెవెల్ని కానీ మార్కెట్ బ్రేక్ అయితే 24,600 అనేది మన సపోర్ట్ లెవెల్ అండి. అంటే ఈ లెవెల్ నుంచి కొంచెం బౌన్స్ బ్యాక్ ఉంటుంది పైకి, ఎందుకంటే ఇది ఒక గ్యాప్ ఏరియా. సో ఇది మంచి సపోర్ట్ లెవెల్గా వర్క్ అవుతుంది. సప్లై విషయానికి వస్తే ఈ సప్లైని కానీ బ్రేక్ అయితే నెక్స్ట్ టార్గెట్ 24,960 అండి. అంటే 25,000 అంటే ఈ లెవెల్ వరకు మార్కెట్ వెళ్ళవచ్చండి. ఈ లెవెల్ 24,840 అంటే 50 ఆ లెవెల్ బ్రేక్ అయితే. ఇదే అండి మన అనాలిసిస్. మన అనాలిసిస్ నచ్చితే మన వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.